చంటి విషయంలో సింధూరాన్ని కొట్టలేక తిట్టలేక శ్రీవల్లిని అంటే సింధూర చెల్లిని కొడుతుంది సింధూర వాళ్ళ అమ్మ. అది చిన్నపిల్ల కాబట్టి కొట్టి చెప్తున్నాను, పెద్దవాళ్ళని ఏమీ కొట్టలేం కదా అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. అంటే ఏంటమ్మా నువ్వు మాట్లాడేది నాకు అర్థం కావడం లేదు అంటూ సింధూర అడుగుతుంది. నువ్వు ఇప్పుడు మా కూతురు అయి ఉంటే నువ్వు తక్కువ స్థాయి వాళ్ళని పెళ్లి చేసుకున్నా కూడా మేమేం పట్టించుకోము, కానీ ఇప్పుడు విజయమ్మ వారసురాలివి, ఆమెకు తగ్గట్టుగానే నువ్వు ఉండాలి, అది మైండ్లో పెట్టుకుని ఉండు అని చెప్పగానే సింధూర ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే పని వాళ్ళని పెళ్లి చేసుకుంటే నాకు విలువ ఉండదా అన్నట్టు బాధపడుతూ ఉంటుంది. ఇక చాలా కోపంగా ఉంటుంది సింధూర మీద సింధూర వాళ్ళ అమ్మ. ఒకప్పుడు సింధూర తల్లిదండ్రులు పెళ్లి చేసుకుంటే చాలు సంతోషం అనుకున్న వాళ్ళు ఇప్పుడు స్థాయి విలువ గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇక దాని గురించి ఆలోచిస్తూ వస్తుంది సింధూర. ఇక అనుకోకుండా అంటే అదే ఆలోచనలో పరధ్యానంలో ఉండి వేలు కట్ చేసుకుంటుంది. ఇక చంటిని దగ్గర ఉండి కట్టయిన వేలికి పసుపు రాసి ఎందుకు అమ్మగారు అంత పరధ్యానంలో ఉన్నారు అని అయితే చెప్తూ ఉంటారు. ఇక సింధూర పడిపోతూ ఉంటే చంటినే పట్టుకుంటాడు. సింధూర చంటి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటుంది. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటి అంటే కాఫీ ఇస్తూ ఉంటుంది చంచలమ్మకు సింధూర. అప్పుడు తన గురించి చాముండికి తెలిసిన నిజాన్ని బయట పెట్టాలి అందరి ముందు అనుకుంటూ ఉంటుంది. అంటే సింధూర మెడలో తాళి ఉన్న విషయం అంతకు ముందే చాముండి చూసి ఉంటుంది. అది చాముండి అందరి ముందు చెప్తూ ఉంటుంది. నీ మెడలో తాళుంది కదా బయట పెట్టు అనేది అంటూ ఉంటే నా మెడలో తాళి ఎందుకుంటుంది అన్నట్టు సింధూర అబద్ధం చెప్తుంది. ఇంకోటి ఏంటంటే చంటి ఆ రోజు సింధూర ప్రాణాలు కాపాడడానికి కట్టాడు, దాని ఒక తాయితులాగా రక్షలాగా. ఇప్పటి వరకు సింధూర తన మెడలోనే ఉంచుకుంది అన్న విషయం చంటికి కూడా తెలియదు. తాళి ఉంది అని చెప్పగానే ఒక్కసారిగా చంచలమ్మ షాక్ అయిపోతుంది, కేశవ షాక్ అయిపోతారు. ఏంటి సింధూర నీ మెడలో తాళుందా అనగానే ఇక లేదు లేదు అని చెప్తూ ఉంటుంది. కానీ చాముండి బలవంతంగా సింధూర మెడలో ఉన్న తాళిని బయట పెడుతుంది. అందరూ ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతారు. దీనికి సింధూర ఏం చెప్తుందో సమాధానం అనేది ట్విస్ట్ అన్నమాట. చంచలమ్మ ఒకవేళ సింధూర నిజం చెప్తే ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, చంటిని ఒప్పుకుంటుందా భర్తగా అనేది చూడాలి.